శ్రీలంకతో మూడు వన్డేల సిరీస్లో భాగంగా ఆదివారం జరిగిన రెండో మ్యాచ్లో భారత్ ముప్పై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైపోయింది. మొదటి మ్యాచ్ ఎలాగో టైతో ముగిసిన తర్వాత రెండో మ్యాచ్ అయినా భారత జట్టు కసిగా గెలుస్తుంది అనుకుంటే మాత్రం పేలవమైన బ్యాటింగ్తో ఓటమి పాలైపోయింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన రోహిత్ శర్మ తమ ఓటమిపై స్పందించాడు. శ్రీలంక స్పిన్నర్ జెఫ్రీ వండర్సే అసాధారణమైన బౌలింగ్తో తమ పతనాన్ని శాసించాడని చెప్పాడు. అతడి వల్లే గెలవాల్సిన మ్యాచ్లో ఓటమి పాలైపోయాని అభిప్రాయపడ్డాడు. అసలు ఇంతకీ రోహిత్ శర్మ ఏమన్నాడంటే, మ్యాచ్ ఓడిపోయిన ఓడిపోయినప్పుడు ప్రతిదీ నిరాశకు గురిచేస్తుంది. జెఫ్రీ వండర్సే వేసిన పది ఓవర్లో ఒక్కటే కాదు, నిలకడగా రాణించడం చాలా కీలకం. ఈ రోజు మేము సమిష్టిగా విఫలమయ్యాం. ఈ ఓటమి నన్ను చాలా తీవ్రమైన నిరాశకు గురిచేసింది. కానీ ఇలాంటి పరాజయాలు మేము ఎన్నో ఎదుర్కొన్నాం. కండిషన్స్ అందిపుచ్చుకోవడం చాలా ముఖ్యం. లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఉంటే స్ట్రైక్ రొటేట్ చేయడానికి సులువు అయ్యేది. జెఫ్రీ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ఆరు వికెట్లు తీసిన అతనిదే ఈ గెలుపు క్రెడిట్ అని నేను అనుకుంటాను. నేను చాలా దూకుడుగా ఆడితే చాలా రిస్క్స్ తీసుకుంటాను. ఈ పిచ్ యొక్క స్వభావం మేము అర్థం చేసుకున్నాం. మిడిల్ ఓవర్లలో ఈ వికెట్పై ఆడటం చాలా కష్టం. తొలి ప తొలి పవర్ ప్లేలోనే వీలైనన్ని పరుగులు చేయాలి. ఈ రోజు మేము రాణించలేకపోయాం. ఈ వైఫల్యాన్ని పెద్దగా మేము చూడాల్సిన అవసరం లేదు. కానీ మిడిల్ ఆర్డర్ వైఫల్యం మమ్మల్ని చాలా ఎక్కువగా ఒత్తిడిలోకి నెట్టేస్తుంది. దాని గురించి చర్చించకపోతే మాత్రం మేము కష్టాల్లో పడతాము అంటూ రోహిత్ చెప్పుకొచ్చాడు.